జీడి పంటకు మద్దతు ధర కల్పించాలి. పలాస వామపక్షాలు. జీడి పంటకు మద్దతు ధర లేక రైతులను పట్టించుకునే నాదుడు లేక దిక్కుతోచని స్థితిలో ఉద్దానం జీడి రైతులు ఉన్నారని పలాస వామపక్ష నాయకులు అన్నారు. బోడ్డపాడు, మాకన్నపల్లి రైతు భరోసా కేంద్రం అధికారులకు వినతి పత్రం అందించారు. జీడి పంటకు ప్రతి సంవత్సరం పెట్టుబడి పెరుగుతూ ఉంటే పంటకు తగ్గ ధర మాత్రం పలకటం లేదని, గత సంవత్సరం రైతుకు ఇస్తానన్న 1000 రూపాయల జాడ కూడా కానరాలేదని, ప్రభుత్వం ప్రకటించిన తిత్లీ నష్టపరిహారం కూడా ఇప్పటి వరకు ఇవ్వకపోవటం బాధాకరమని, ఇప్పటికైనా ప్రభుత్వం కల్పించుకొని అధికారుల ద్వారా రైతు భరోసా కేంద్రాలలో 80 కేజీల బస్తాని 16,000 రూపాయలకు కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నాయకులు పాల్గొన్నారు.
పిక్కల బస్తాకు కనీస మద్దతు ధర 16,000 రూపాయలు చెల్లించాలి.
చూడండి సార్, వ్యాక్సిన్ వేసుకోను కదా, ఎండ మీరు పట్టండి. వ్యాక్సిన్ వేసుకోను, ఇప్పుడే వేసుకోను నేను, ఎండ తగ్గుతాను.
తిత్లీ నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. తిత్లీ నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. గత సంవత్సరం ప్రకటించిన బస్తాకు 1000 రూపాయల నుంచి ఉద్దానం జీడి రైతులను కాపాడాలి. ప్రకృతి వైపరీత్యాల నుండి ఉద్దానం జీడి పిక్కలను కాపాడాలి. స్థానిక పంట కొనుగోలు చేసి ఇతర దేశాల నుంచి పంట దిగుమతి వెంటనే ఆపాలి. స్థానిక పంటలు కొనుగోలు చేసి ఇతర దేశాల నుంచి పంటలు దిగుమతి ఆపాలి. జీడి పిక్కల బస్తా ధర 16,000 రూపాయలు కొనాలి. జీడి పిక్కల బస్తా ధర 16,000 రూపాయలకు మద్దతు ధర ప్రకటించాలి. జీడి పిక్కల మద్దతు ధర 16,000 రూపాయలకు మద్దతు ధర ప్రకటించాలి. జీడి కొబ్బరి రైతులను కాపాడాలి. జీడి కొబ్బరి రైతులను కాపాడాలి. ప్రకృతి వైపరీత్యాల నుండి అంత రైతులకు ప్రభుత్వం ఉపశమించిన 1000 రూపాయలు వెంటనే ప్రకటించాలి. నిధులు పరిహారాలు వెంటనే చెల్లించాలి. నిధులు పరిహారాలు వెంటనే చెల్లించాలి. ఉద్దాన ప్రాంత జీడి రైతులను, కొబ్బరి రైతులను వెంటనే ఆదుకోవాలి. ఇతర దేశాల పిక్కల దిగుమతి వెంటనే ఆపాలి. ఇతర దేశాల పిక్కలు వెంటనే దిగుమతి ఆపాలి. పిక్కల బస్తాకు 16,000 రూపాయలు వెంటనే చెల్లించాలి. పిక్కల బస్తాకు 16,000 రూపాయలు మద్దతు ధర చెల్లించాలి. నిరుడు ప్రకటించిన బస్తాకు 1000 రూపాయలు ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఉద్దాన ప్రాంత జీడి రైతులను కాపాడాలి. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. జీడి రైతాంగాన్ని కాపాడాలి. ఉద్దాన వ్యాపార వాణిజ్య పంటలను కాపాడాలి. బస్తాకు 16,000 రూపాయలు చెల్లించాలి. బస్తాకు 16,000 రూపాయలు చెల్లించాలి. తిథిలి నష్టపరిహారాలు చెల్లించాలి. తిథిలి నష్టపరిహారాలు చెల్లించాలి. వాగ్దానం చేసిన 1000 రూపాయలు వెంటనే చెల్లించాలి.
వాగ్దానం చేసిన 1000 రూపాయలు వెంటనే చెల్లించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. జీడి రైతులను కాపాడాలి, జీడి రైతులను కాపాడాలి. మూడు వ్యవసాయ చట్టాలు రద్దు చేయాలి, మూడు వ్యవసాయ చట్టాలు రద్దు చేయాలి.
వామపక్ష భావజాలం ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘ ప్రతినిధులు ఉన్నారు. గతం నుంచి కూడా మనం ఎన్నోసార్లు జీడిపిక్కల మద్దతు ధర లేదా గిట్టుబాటు ధర అంశము జీడి పంట ప్రారంభమైనప్పుడు కానీ లేదా అమ్మకాలు జరిగే సమయంలో కానీ మనం స్పందిస్తున్నాం. దీర్ఘకాలికమైన కార్యాచరణ రూపొందించి ప్రజా సంఘాలు దీనిపైన ముఖ్యంగా ఏంటంటే బోర్డు అనేది అనుకుంటున్నాం. బోర్డు కేరళ ప్రభుత్వం జీడి బోర్డు ఏర్పాటు చేసి కొంత రైతులకు ఓటు కలిగిస్తుంది ఉన్నంతలో. అయితే ఇక్కడికి వచ్చినప్పటికీ పాలకవర్గ పార్టీలు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పుకుంటూ మన దగ్గర నుంచి ఓట్లు తీసుకొని వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్న విషయం మనందరూ తెలిసిన విషయమే. ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు చెప్పిన విషయాలు అధికారం చేపట్టిన తర్వాత పక్కన పెట్టారు. అప్పుడు వీళ్ళు అంతకుముందు అధికారంలో ఉన్న పాలకపక్షము ప్రతిపక్షంలోకి వచ్చి చెప్పిన మాటలు వాళ్ళు అప్పుడు అమలు చేయట్లేదు. ఈ రకంగా రైతులు ఈ వ్యాపారుల దోపిడీకి లేదా మధ్యధరల దోపిడీకి గురవుతూనే ఉన్నాము. కనీసమైన ధర లేక ఈ పంట తాలూకా పూర్తి ఫలాలు రైతు కింది స్థాయిలో ఉన్న రైతుకు అందటం లేదు. దీనికోసం సుదీర్ఘంగా మనము ఒక కార్యాచరణ రూపొందించి ప్రజా సంఘాలు అన్నీ కూడాను, రైతు సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కలిపి ఒక దీర్ఘకాలమైనటువంటి ప్రణాళిక వేసి ఆ ప్రకారంగా మనం ఉద్యమం చేస్తేనే ప్రజల్లో మద్దతు మనకు ఉంటుంది. ఏదో ఇలాగొచ్చి డిమాండ్ చేసి రెండు రోజులు లేదా ఒక 15 రోజులు లేదా ఈ పంటకాలంలో కార్యక్రమం చేయడము మన ఈ ఎలా ఉందంటే పాలక పక్షాలు కొత్త ఎత్తుగడలు నేర్చాయి. భ్రమలు కల్పించడం, ఆ భ్రమల వెంట ఎండమావుల వెంట పరిగెత్తిన పరిస్థితి ఈవేళ కల్పిస్తుంది అనమాట. మనము ఎక్కడ వ్యతిరేకంగా ప్రజా నిర్బంధము, కేసులు వగైరా వగైరా మన నక్సలైట్ ఉద్యమం నుండి చూసుకుంటే దాడులతో సహా ఈ ప్రాంతము బాగా విసిగి వేసారిపోయి మూతికాలిన రామలింగ పిల్లి చందంగా తయారైంది. మూమెంట్ అనేటప్పటికల్లా ఎవరు ముందుకు రావట్లేదు, కార్యక్రమం నాది అని చేయట్లేదు. ఈ మనలో ఉన్న ఈ బలహీనతను ఆసరా చేసుకొని పాలక పక్షాలు ముందుకెళ్తానని గుర్తించాలని నేను ఈ సభాముఖంగా మీకు కోరుతున్నాను. కనుక ఒక దీర్ఘకాలమైనటువంటి ప్రణాళిక వేసి ఆ ప్రకారంగా మనం ఒక డిమాండ్స్ పెట్టి ఆ డిమాండ్ సాధన కోసము అన్ని పక్షాలు ఏవైతే ఉన్నాయో అన్ని పక్షాలు ఇవాళ మనుగడ కోల్పోయిన పరిస్థితులు మనం ఉన్నామని గుర్తించాలి. సీనియర్ కామ్రేడ్స్ అందరూ ఒక రోజు రోజుకి రాలిపోతున్నారు. ఈ కరోనా సమయంలో మరింత మంది కోల్పోతున్నాం మనము.
మన తర్వాత తరంలో ఎవరు కూడా ఈ విధంగా కనీసం అడిగే పరిస్థితి లేదు, అడగడానికి నాదుడు లేదు. ఇప్పుడు ఇది వీళ్ళు మనకు ఎలా చూస్తున్నారంటే వీళ్ళ పని ఇంతేలా, ఎప్పుడు వస్తారు, ఏదో అడుగుతారు, ఆ చందాలకు వస్తారు, లేకపోతే రెండు కేకులు వేస్తారు, ఇప్పుడు చందాలు ఇచ్చేస్తే వెళ్ళిపోతారు అన్న ఒక దీనిగా ఒక ప్రహసనాలుగా చూసి తీసిన పరిస్థితి ఇవాళ మనకు కనిపిస్తుంది. కానీ మనం చెప్పిన విషయాలు ఏ విధంగా దోపిడీ గురవుతున్నామనే అనుభవంలోకి వచ్చినాక వీళ్ళు కళ్ళు తెరిచి రావడం లేదు మన పిలుపు వెనక. కనుక మనం ఎప్పటికైనా ఉన్నంతలో ఒక ముఖ్యంగా జీడి, మామిడి, కొబ్బరి ఈ పంటలు, ఇక మునగ, ఇతరత్ర అరటి ఇవన్నీ ఉన్నాయి వాణిజ్య పంటలు. కానీ ప్రధానంగా మనకి కొబ్బరి, జీడి ప్రధానమైన పంట కాబట్టి వీటి మీద మనం ఒక రైతుల వద్ద నుండి కొన్ని సలహాలు తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక దీర్ఘకాలమైనటువంటి ఒక ఉమ్మడి ఐక్య కార్యాచరణ పోరాటాన్ని రూపొందిస్తేనే మనం నిలబడతామనేది నేను ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటున్నాను. దయచేసి ఆ దిశగా మనం అందరం ఇక్కడ మేధావులు ఉన్నారు, మేధావర్గం ఉంది, రైతు వర్గం ఉంది, అన్ని వర్గాలు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కాబట్టి దయచేసి ఆ దిశగా మనం ప్లాన్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఏంటా చట్టాలు అనేది ఈనాటికి గ్రామాల్లో రైతులకి భారతదేశంలో పెద్ద ఎత్తున ఇంకా తెలియడం లేదు. అదొక సమస్య. మనము సరే అంత పెద్ద పని చేయకపోయినా ఇక్కడ ఈ రైతులు ఏదైతే మద్దతు ధర, కనీస మద్దతు ధర కాకపోయినా ఇంకా గిట్టుబాటు ధర వేరేది ఉంది. మద్దతు ధర కోసమైనా సరే మనం పాటుపడాలా. అంతెందుకు 17-18 సంవత్సరాల్లో 14,000 నుంచి 16,000కి వెళ్ళిన బస్తా ధర ఇప్పుడు సుమారుగా 60% లాస్ అయిపోయి 7,000, 6,500, 8,000 దగ్గర ఆగిపోయింది. పప్పు రేటు అలాగే ఉంది. కానీ దీనికి ఏంటి మూలం? మనకి మామూలుగా అయితే కొద్దిమంది నాయకులు తెలిసేది సరళీకృత ఆర్థిక విధానాలు 1990లో ప్రవేశపెట్టడం మూలంగా ఈ పంటలకి గిట్టుబాటు ధరలు లేకుండా ఇలాగ రైతు పాడైపోతున్నాడు. కానీ ఇక్కడ కొంత సరుకు అంటే రైతు పండించినటువంటి కొంత ఉత్పత్తి ఉంది. ఈ ఉత్పత్తి ఉండంగా వాడలతోటి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు పిక్కలు దిగుమతి చేసేసి మొత్తం ఏంటంటే ఇక్కడ రైతుకి జీవనాడి లేకుండా చేయడం అనేది పెద్ద సమస్య. దీని మీద చర్చించాలా, ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏమిటి, దీని పట్ల ప్రభుత్వం తాలూకా బాధ్యత ఏమిటి అనేది మనం ప్రశ్నించాలా. అలా ప్రశ్నించినప్పుడు ఏంటంటే రైతుకి కనీసమైనటువంటి ఊరట కలుగుతుంది. అందులో భాగంగానే ఏదో ఒకటి చేద్దాం, కరోనా ఉంది, ఆ భౌతిక దూరం పాటించుకుంటూ వామపక్ష పార్టీలు యాక్చువల్గా 4 నెలల క్రితం ఒక పెద్ద ప్రోగ్రామ్ అని అనుకున్నాం. కానీ కరోనా వచ్చి గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఒక చిన్న కరపత్రం వేసి ఈరోజు చాలా తక్కువ రేటుకి రైతు పండించినటువంటి పంట, ఒకవైపు తుఫాన్లు, ప్రకృతి వైపరీత్యాలు, సీడలు, పీడలు, రకరకాల దాడి రైతు మీద జరుగుతున్నటువంటి తరుణంలో అది కనీసమైనటువంటి ధర లేకుండా పంట వాళ్ళ చేతిలో పోతుంది. రేపొద్దున పెట్టుబడులు, అలాగే ఎరువులు, విత్తనాలు, దాని తాలూకు సాగుబడి, రోజువారీ కూలీ కూడా ఒకప్పుడు పెరిగిపోతుంది. ఎందుకంటే నిత్యావసరాలు పెరుగుతుంటే కూలీ పెరుగుతుంది. ఇన్ని బాధలతో ఉన్నటువంటి రైతు నడ్డి విరిచేసి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. ఇవన్నీ చేసి అలాగే తహసీల్దార్ ఆఫీస్ కాడ శనివారం కానీ సోమవారం కానీ ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి మీరందరూ సహకరించాలి, మీరందరూ రావాలి. మీ మీ సంఘాలు, ప్రజా సంఘాలు, గ్రామ సంఘాలు అందరూ దీనికి తోడ్పాటు ఇచ్చి ఒక రైతు గిట్టుబాటు లేదంటే ఒక మద్దతు ధర కోసం ఉద్దాన ప్రాంత రైతులందరూ ఏకం కాకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా గట్టిగా సాధ్యపడదు. మంత్రంగా ఏదో పంట వచ్చింది, కరపత్రం వేసాము, అవి కేకలు వేసామంటే అవదు. ఇది ఒక దీర్ఘకాలంగా చాలా పెద్ద ఎత్తున కృషి చేయాలనుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి అందరూ సహకరించినందుకు పలాస నియోజకవర్గం వామపక్ష పార్టీ నుంచి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక ప్రశ్న మా వైపు నుండి అడుగుతున్నాం.
చెప్పు. ఆపేసి మళ్ళీ.
ప్రజా